Hi viewers, welcome to Cine Wallet. ఈ మధ్యన సినిమా హీరోలు హీరోయిన్లు తమ పిల్లల్ని అస్సలు బయటకు చూపించట్లేదు. విరాట్ కోహ్లీ, అనుష్క మొదలుకొని రామ్ చరణ్, ఉపాసన వరకు హీరోల తమ బిడ్డల ఫోటోలు ఇక వీడియోలను ఎవరికంటా పడకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ జాబితాలో మరో టాలీవుడ్ జంట చేరిపోయింది. హీరో హీరోయిన్లు కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్లు ఈ మధ్యనే తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ఏడాది మే ఇరవై రెండున పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది రహస్య. ఈ శుభవార్తను సోషల్ మీడియా ద్వారా పంచుకుని మురిసిపోయాడు హీరో కిరణ్ అబ్బవరం. హనుమాన్ జయంతి రోజున తమ ఇంట్లోకి బిడ్డ అడుగు పెట్టాడని ఉబ్బితబ్బిపోయాడు. అయితే తన కుమారుడి ఫోటోలను మాత్రం ఎవరికీ చూపించలేదు ఈ యంగ్ హీరో. తన కొడుకు పాదాలను ముద్దు పెట్టుకుంటున్న ఫోటోలను మాత్రమే సోషల్ మీడియాలో షేర్ చేశాడు. దీంతో కిరణ్ అబ్బవరం కుమారుడు ఎలా ఉన్నాడో చూద్దామని పరితపించిన వాళ్లకు నిరాశ ఎదురైంది. తాజాగా కిరణ్ అబ్బవరం రహస్య దంపతులు సోషల్ మీడియాలో ఒక క్యూట్ వీడియోను షేర్ చేసుకున్నారు. సరే, ఈ వీడియోలో అయినా కుమారుడిని చూద్దాం అనుకుంటే ఈ సందర్భంగా తమ కుమారుడితో మొదటి ఫోటోషూట్ నిర్వహించారు ఈ లవ్లీ కపుల్. ఇక దీనినే ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి మా జీవితం మా కొడుకు మొదటి ఫోటోషూట్ అని క్రేజీ క్యాప్షన్ అయితే రాసుకొచ్చాడు కిరణ్ దంపతులు. అయితే ఇందులో తమ కుమారుడి ఫేస్ కనిపించకుండా ఈమోజీలతో కట్టిపడేసి షేర్ చేశారు. అయితే ఈ వీడియో మాత్రం చాలా క్యూట్గా అనిపించింది. నేటిజన్లను అమితంగా ఆకట్టుకుంటుంది. కిరణ్ అబ్బవరం రహస్య గోరఖ్లది ప్రేమ వివాహం. తమ మొదటి చిత్రం రాజావారు రాణివారు సినిమా షూటింగ్లోనే వీరు ప్రేమలో పడ్డారు. చాలా ఏళ్ళు ప్రేమలో మునిగి తేలిన తర్వాత ఈ జంట రెండు వేల ఇరవై నాలుగులో పెద్దల అనుమతితో పెళ్లిపీటలెక్కారు. ఇక ఈ ఏడాది హనుమాన్ జయంతి రోజున రహస్య ఓ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇక సినిమాల విషయానికి వస్తే కా సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టాడు కిరణ్ అబ్బవరం. అయితే ఆ తర్వాత చేసిన దిల్రుబా బాక్స్ ఆఫీస్ వద్ద పెద్దగా ఆడలేదు. ప్రస్తుతం కే ర్యాంప్ అనే సినిమాలో నటిస్తున్నాడు కిరణ్. అయితే ఈ సినిమాలో అందాల భామ యుక్తి తరేజా హీరోయిన్ గా నటిస్తుండగా జైన్స్ నాని డైరెక్టింగ్ చేస్తున్నారు. రాజేష్ దండా, శివ బొమ్మకు సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. దీపావళికి కానుకగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది అని.